జగనివారి ఆలివ్స్ డెంటల్ వరల్డ్ ప్రథమ వార్షికోత్సవం హైదరాబాద్ మాదాపూర్లో ఘనంగా జరిగింది కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీగుత్తా సుఖేందర్ రెడ్డి శాసన మండలి చైర్మన్ జ్యోతి ప్రజ్వలన చేసి హాస్పిటల్ని సందర్శించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ హైదరాబాద్ మహానగరంలో ఆలివ్స్ డెంటల్ వారు కొత్త టెక్నాలజీ మిషనరీతో ట్రీట్మెంట్ చాలా చక్కగా మంచి అనుభవం గల డాక్టర్లతో దంత వైద్యశాల నడిపిస్తున్నారని ఇంకా చాలా అభివృద్ధి చెందాలని భగవంతుని ఆశస్సులు ఉండాలని తెలిపారు

मोटे में चलेंगे एंड माइक्रोस्कोप्स वो भूखे ना सूदा माइक्रोस्कोप और एंड 3डी स्कैन्स आम लगता है पेशेंट्स के लिए कंप्यूटर इस्ट्रीम पेशेंट्स भी एंड लेज़र सोचे भी हैं इससे कि पेशेंट के लिए तो जब मुझे ट्रांसिस्टरिंग कराते हैं जिससे तो जब पेशेंट कर रहे हैं ना समझ ले जेन्डों के म

డెంటల్ ఆసుపత్రి మొదటి వార్షికోత్సవ సందర్భంగా డాక్టర్లు ఆతిథ్య అండ్ అర్జున్ కు శుభాకాంక్షలు లేటెస్ట్ టెక్నాలజీతో పండ్ల ట్రీట్మెంట్ అనేటువంటిది తీర్థ ట్రీట్మెంట్ అనేటువంటిది రోజు రోజుకు వస్తున్నటువంటి మార్పులు గతంలో పండ్ల గురించి కానీ కంటి గురించి కానీ పెద్దగా పట్టించుకునేటువంటి వాళ్ళు కాదు కానీ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఖచ్చితంగా పండ్లకి ఇటువంటి ఎలాంటి చిన్న ఇబ్బంది వచ్చినా చూపించుకోవడం అనేటువంటిది అత్యవసరం దాని దృష్టిలో పెట్టుకొనే ఆలసిస్ ప్రత్యేకమైనటువంటి ఎక్విప్మెంట్తోని లేటెస్ట్ టెక్నాలజీతోని లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పెంచిన సందర్భంగా సంవత్సర కాలంలో వారు మంచి ప్రగతిని సాధించినారు వారికి నేను ఈ ప్రథమ సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా వారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా सो एडवाइज कर सकते हैं ना फिर यस, दिस टू वर्ड्स बीच आर नॉट एबल टू सी एम बी देख रहे हैं, तो दें वी कैन ड्राइव आर सेफ टू आराइड टू द राइट पॉइंट, एंड रिलीव द पेशेंट एंड हम फिर तब तक तो लूंगा, बाई टी पोते इटू पीसे अलमारी उनको वाले कोरल के लिए ट्राइड टू सेव आवर बेस तो रिक्लेव भी उत्साहित हैं। अपुन की अंदर डैमेज देखने देने से आपने नोटिस कैसा हो चुका है? आपने किधर पे बोले कुछ? आपने डैमेज नहीं बोले? तो आपने क्या बोलते हैं? तो हाई लेवल पर कैंसर है क्या? नो दैट विल बी हिज चॉइस। इंप्रूव होता है,

అంటే ఆల్మోస్ట్ లైక్ రోబోట్ ఒక పని చేస్తుంది మనకి ఇక్కడ అన్నంత ఫీలింగ్ అండి మనకి ఇవన్నీ మనిషే చేస్తారనుకోండి బట్ ఈవెన్ దౌ ఇట్ లుక్స్ లైక్ దట్ ఎగ్జాక్ట్లీ లైక్ దట్ సో అలాంటి అడ్వాన్స్డ్ మనకి ఆలివా దగ్గర నుంచి మనకి దొరుకుతున్నప్పుడు మనం ఎందుకు వదురుకుంటాము ఎందుకు దూరం చేసుకుంటాము సో మన వరకు మనం మన ప్రతి క్షణం కూడా మనం ఏ డెంటల్ సమస్య వచ్చినప్పటికీ కూడా ఆలివనే కన్సల్ట్ చేస్తాము చెయ్యాలి థ్యాంక్ యూ అండి మన మన ఆలివ్స్ డెంటల్ వరల్డ్లో ఫ్రమ్ బేసిక్ టు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ మోడాలిటీ ఫెసిలిటీస్ అందరికీ మనము సర్వీస్ ఇవ్వగలుగుతున్నాము విత్ అడ్వాన్స్డ్ త్రీ డి సిటీ స్కాన్స్ అండ్ త్రీ డి ఇంట్రా స్కాన్స్ అండ్ విత్ లేటెస్ట్ త్రీ డి సర్జికల్ గైడ్ ఇంప్లాండ్ ప్లానింగ్తో విత్ ఫుల్ మౌత్ రిహాబిలిటేషన్ సర్వీసెస్ కూడా మా క్లినిక్లో అవైలబుల్ ఉన్నాయి అండ్ రీసెంట్గా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ రీఎంబర్స్మెంట్ సౌకర్యం కూడా కలదు ఈ అవకాశం అందరూ ఉపయోగించగలరు అడ్రస్ కాకతీయ హిల్స్ ఆలివ్స్ జెంటల్ వరల్డ్ ఆలివ్ జెంటల్ వరల్డ్ కాకతీయ హిల్స్ మాదాపూర్ ఆలివ్ జెంటల్ వరల్డ్ కాకితీయ హిల్స్ మాదాపూర్ మేము మా హాస్పిటల్ ఇక్కడ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది ఫస్ట్ యానివర్సరీ చెప్పుకుంటున్నాము అక్రాస్ హైదరాబాద్ అందరి పేషెంట్స్కి ట్రీట్ చేసుకుంటూ ఆల్మోస్ట్ రెండు నుంచి మూడు వేల మంది పేషెంట్స్కి ఆల్రెడీ ట్రీట్మెంట్ అందజేశాము మోస్ట్ బేసిక్ ప్రొసీజర్స్ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఫాలో అవుతూ అందరికి ప్రాపర్ ప్రాపర్ డెంటల్ ట్రీట్మెంట్ విత్ ఆల్ డెంటల్ సర్వీసెస్ అండర్ వన్ రూఫ్ అందజేయడం జరుగుతూ ఉంది ఆల్ డెంట్ వరల్డ్లో స్టేట్ గవర్నమెంట్ రీఎంబర్స్మెంట్ ఫెసిలిటీ కూడా ఉంది సో ఆల్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత రీయింబర్స్మెంట్ చేయించుకునే అవకాశం ప్రభుత్వం గుర్తింపు ప్రభుత్వం గుర్తింపబడిన హాస్పిటల్ ప్యానెల్లో కాలజిడెంట్ల వాళ్ళు కూడా గుర్తింపబడింది